చూసే వాళ్ళందరూ ఏంటంటే ఏంటి ఎస్తర్ ఇంత ఎలా అయిపోయింది అంటారే కానీ బ్యాక్గ్రౌండ్లో ఇన్ని చేస్తున్నట్టు ఎవరికి కూడా తెలియదు అది.
ఈ మెయిన్ ఏమవుతుందంటే షూటింగ్ అయినా పర్లేదు, స్టూడియోలో కూర్చుని ఆ 9 డిపార్ట్మెంట్స్ అన్నానే, ఆర్ఆర్కి కూర్చోవాలి కదా, ఎడిటింగ్కి కూర్చోవాలి, ఆ చీకట్లో ఏసీలో. నేను అందుకే స్టూడియోలో పనిచేసే వాళ్ళందరికీ అందరూ బయట వాళ్ళు చూసేటప్పుడు ఏమనుకుంటారు, గడ్డం తీయరు, పిచ్చి పిచ్చిగా డ్రెస్ వేసుకుంటారు, లావు లావుగా ఉంటారు, టీ తాగుతారు, ఏమేమో అంటారు.
ఇప్పుడు rajamouli గారిని చూస్తే ఒక సినిమా అయిపోయేదాకా ఆయన కనపడదు ఋషిలాగా.
స్టూడియోలో కూర్చోవడం ఉంది కదా, అది ఒక టార్చర్. బిగ్ బాస్ అంటారు, 3 months కూర్చోవడం అంటారు, అది ఏమే కాదు. ఇక్కడ మీరు స్టూడియోలో ఉండండి, ఒకే టెంపరేచర్, అది ఏసీ ఆఫ్ చేయడం, ఏసీ పెట్టడం మన ఆనందం కోసం కాదు, మషీన్లు హీట్ అయిపోతాయని.
కరెక్ట్.
సో అది మనకు ఒక్కొక్కసారి వద్దని చెప్పినా ఏసీ ఆన్ పెట్టాల్సి వస్తుంది. ఎన్ని టీలు తాగుతామనేది తెలియట్లేదు, టీల మీద టీ తాగుతూనే ఉన్నాము, టైం మార్నింగ్ ఈవినింగ్ మొత్తం చీకటే కాబట్టి డే అండ్ నైట్ తెలియట్లేదు. సో ఈ technicians, post production technicians work చేస్తారు చూడండి, that is a very tough job. నడుచుకుంటూ ఎండలో పనిచేయడమైనా పర్లేదు కానీ ఈ చీకట్లో కూర్చొని ఏసీలో కూర్చొని days and night work చేస్తారు కదా, oh my, it is a very tough job.
Pity for them. Yeah.
And when I did that job, ఆ స్టూడియోలో ఫస్ట్ టైం ఒక అమ్మాయి వచ్చిందనమాట. ఈ విఎఫ్ఎక్స్కి అవన్నీ వచ్చేటప్పుడు నేను ఫొటోస్ తీసేదాన్ని మా మమ్మీకి పంపించడానికి. అన్ని మేల్ చెప్పలు, ఓన్లీ ఒక్క ఫీమేల్ చెప్పలు ఉంటుంది.
Oh
Because that is a man's territory, only men.
okay.
ఒక వాష్రూమ్కి వెళ్తే కూడా ఒక్క వాష్రూమే. అందరూ అంటే అమ్మాయిలు రారు కదా స్టూడియోకి, అది కూడా హీరోయిన్ ఎప్పుడు రాదు ఇలాంటి స్టూడియోస్కి, డబ్బింగ్ వరకు వస్తారు కానీ ఈ బ్యాక్ ఎండ్ స్టూడియోస్కి ఎవ్వరు రారు.
అవును.
మీరేంటి అంటే హీరోయిన్ ఎందుకు వచ్చింది, హీరోయిన్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు. I'm like ఇప్పుడు నేను హీరోయిన్ కాదు, కో టెక్నీషియన్, సో నేను మీతో పని చేయడానికి వచ్చాను. నాకు 5.1 చేయించడం తెలీదు, I have heard music నాకు తెలుసు, I'm a musician, but studio work is different, cinema కోసం మ్యూజిక్ చేయడం is different. అది వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నాను. ఎన్నో మంత్స్ ఎన్నో రోజులు నేను ఆ స్టూడియోలోనే వాళ్ళతోనే ఉండేదాన్ని. So I have loved cinema as a cinema. అంటే ఫర్ మీ నేను హీరోయిన్ అంటే ఇక్కడ, హీరో ఇక్కడ, దానిపైన ప్రొడ్యూసర్ అలా అనుకోను. I think everybody is co workers, we are all co technicians. Producer గారికి సినిమా తీయాలని ఉంటే, డైరెక్టర్ గారి దగ్గర కథ ఉంటే, లైట్ హీరో హీరోయిన్ దానికి కాస్టింగ్ అని కాస్టింగ్ డైరెక్టర్ తీసుకొస్తే, సో అందరూ కలిపి వాళ్ళ పనిలో వాళ్ళు నీట్గా చేస్తే, అన్నీ నీట్గా చేసి లాస్ట్కి ఒక్క లైట్ మ్యాన్ గారు, మీరు ఒక్కొక్కసారి మొన్న నేను హీరో గారు ఒక కన్నడ సినిమా షూటింగ్ చేస్తున్నాం, అది ఒక రూరల్ ఏరియాలో అవుతుంది, ఇప్పుడు రన్నింగ్లో ఉన్న సినిమా అది. షూటింగ్ చేస్తూ ఫుల్ టైర్డ్ కదా, అయ్యో ఎంతసేపు వెయిటింగ్, ఎంతసేపు స్టాండింగ్ అనుకుంటున్నాం మనము, టైర్డ్ అయిపోయింది. ఒక 1 అవర్ అలా లైటింగ్ కోసం సడన్లీ we got frustrated, చాలాసేపు కదా అని ఇలా తిరిగి దేనికోసం ఇంత వెయిటింగ్ అంటే ఇలా చూస్తే మనం ఓపెన్ ఏరియాలో ఉన్నామన్నమాట. అక్కడ లేక్ ఉంది, ఇక్కడ కూర్చున్నాము, మనకి బ్యాక్ నుంచి లైట్ రావాలి, ఆ లైట్ ఒక విల్లా ఉంది, విల్లాది ఇది ఇలా ఇలా పీక్ టాప్ ఉంది, ఆ టాప్ పైన నిలబడి లైట్ వేయాలి ఒకరు.
ఓకే. ఓ.
మనం ఇక్కడ ఇంతసేపు జస్ట్ ప్లేన్ ఈక్వల్ ఉన్న ల్యాండ్ మీద నిల్చుని మాట్లాడడానికి సూసు అంటున్నాము, టైర్డ్ ఇంకా ఎంతసేపు అంటున్నాము. ఆ మనిషి అక్కడ సర్కస్ చేస్తూ ఎలాగో ఒక్క కాలు మీద ఉన్నాడు, చప్పలు లేక నిలబడి ఉన్నాడు, స్లిప్ అయిపోతుందని చెప్పి ఒక లైట్ ఇలా పట్టుకుని దానికి రిఫ్లెక్టర్ పట్టుకుని ఏదో సర్కస్ నుంచి అంతసేపు నుంచి ఇలా ఒక డిస్కంఫర్ట్ పొజిషన్లో ఆయన అక్కడ ఉన్నారు. సో రిస్క్ ఎవరు బాగా కనిపించాలని, మనం బాగా కనిపించాలని, మన సినిమా ఆర్టిస్ట్ కనిపించాలి, ఆర్టిస్ట్ ఫేసింగ్ ఫేస్ మీద లైట్ వస్తుందా అని, అతని ఫుల్ ఫోకస్ మన ఫేస్ మీద లైట్ వస్తుందా అనేది.
మన సినిమా.
అండ్ నాకు నా ఫేసే కెమెరా మీద వచ్చి కూడా నిలబడడానికి టైర్డ్నెస్, నేను suddenly when I see someone like that I feel what am I doing, నేను ఇంకా ఎంతో చేయొచ్చు కదా.
okay.
వాళ్ళకు వచ్చే పేమెంట్కి వాళ్ళు పడే కష్టాలకి వాళ్ళే అంత చేస్తే వాళ్ళు కనపడరు కూడా. లాస్ట్కి సినిమా అయ్యేటప్పుడు టర్రని పేర్లు పోతాయి, వాళ్ళ పేర్లు కూడా స్లోగా పెట్టరు. లైట్ మ్యాన్ ఇన్ని మంది ఉండే, వీళ్ళు వీళ్ళు ఇది ఇది వర్క్ చేశారు, ప్రొడక్షన్ వాళ్ళు అనేది ఫాస్ట్ పేర్లు పోతాయి. మంది ఓపెనింగ్లోనే టకా టకా అని 1 1 సెకండ్ అంత హైలైట్స్ ఇస్తారు. ఇప్పుడు ఇంత ప్రమోషన్స్ చేస్తాము, కానీ సినిమా వెనక ఎంతమంది వర్క్ చేస్తున్నారు. When I see them I feel అరే there is so much that I can do and there is so much more kind that I can be. So that is what I get inspired from this technician. So I never see one is more, one is less. No, each of them, ప్రతి ఒక్కరు వాళ్ళ వర్క్ అంతే డెడికేషన్ ప్రేమతో చేస్తేనే ఒక సినిమా మీద ఆశీర్వాదాలు ఉంటాయి, ఆ సినిమా పైకి వెళ్తుంది. సో అందరి బ్లెస్సింగ్స్తో సినిమా ఒకటి కంప్లీట్ పూర్తి అవుతుంది. So when I started doing direction also, నేను అంటున్నాను కదా, నేను ఎప్పుడు హీరో హీరోయిన్ మనం యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకునేటప్పుడు కూడా ఎప్పుడు యాక్టర్ అనే పదం మాత్రమే. నేను వెళ్ళిన స్కూల్ పేరు కూడా యాక్టర్ ప్రిపేర్స్. సో అంటుండే ఎందుకు యాక్టర్ ప్రిపేర్స్, ఎందుకు యాక్ట్రెస్ ప్రిపేర్స్ అని రాయలేదు అని. ఎందుకంటే యాక్చువల్లీ సినిమా మేకింగ్లో యాక్టర్ అనేది ఒక డిపార్ట్మెంట్. ఎలా డైరెక్షన్లో అమ్మాయి డైరెక్టర్ అయితే డైరెక్టర్స్ అన్నారు కదా, ప్రొడ్యూసర్ అమ్మాయి అయితే ప్రొడ్యూసర్స్ అన్నారు కదా, సేమ్ వే యాక్టర్ కూడా యాక్టర్. యాక్ట్రెస్ అనే వర్డ్ యాక్చువల్లీ డిక్షనరీలో లేదు.
ఓకే. నైస్.
ఇది మన ఇండియన్ ఇండస్ట్రీలో ఎలా అయిపోయిందంటే అమ్మాయిల కోసం actress.
లింగ్విస్టిక్గా కాకుండా, బయాస్డ్గా ఉండకుండా.
Actually there is no bias. ఎందుకంటే మనం drama, cinema is mother, the mother of cinema is drama.
అవును. Correct.
In drama ఒక 80s 90s దాకా డ్రామాస్లో అమ్మాయిల వేషాలు కూడా అబ్బాయిలే చేసేవారు, because it is actor. అమ్మాయిల వేషాలు అమ్మాయిలే చేయాలని కూడా లేదు డ్రామాలో యాక్చువల్లీ. సో ఒక హీరోయిన్ అనేది అమ్మాయి అవ్వాలని లేదు, హీరో అనేది అబ్బాయి అవ్వాలని లేదు, ఒక యాక్టర్ ఉంటే చాలు. So at the same time actor అమ్మాయి అంటారు చూడండి, అమ్మాయి ఫీమేల్ యాక్టర్ అనేది కూడా అందంగానే ఉండాలని కూడా లేదు, ఇలాగే ఉండాలని కూడా లేదు. ఆ కథని బట్టి ఆ కథలో నాయకి ఎలా ఉండాలి అలా ఉంటే చాలు. If the story is about one over sized extra large person, man or woman, ఒక 100+ వెయిట్ ఉన్న అబ్బాయే హీరో అయితే ఆయనే హీరో. ఇప్పుడు మనం విక్రమ్ సినిమా చూసాము, విక్రమ్లో మన విజయ్ సేతుపతి గారు ఉన్నారు, ఆయన హీరోనే. ఆయన ఎలా కనిపిస్తున్నారు చూడండి, ఆ క్యారెక్టర్ హీరో అతను.
అంతే.
ఫహద్ ఫాజిల్ గారు ఉన్నారు, he is a hero.
So you cannot define that a hero has to be so tall, so broad, this colour. Same way you cannot define that a heroine also has to be.
మీరు చెప్తుంటే ఇందాక మనకి గోపిచంద్ గారు ఇప్పుడు 8న భీమాలో రాబోతున్నారు. ఈ భీమాతో అంటే జేమ్లో కూడా తను నేను విలన్ కాదు హీరో అనుకోనే పర్ఫామ్ చేశారు. సో మనకి ఆ కైండ్ ఆఫ్ అది కనిపించింది.
Yes, ఇప్పుడు Even విలన్ని ఇండియన్ ఏమంటారు, ఖలనాయక, నాయకనే.
So whatever you believes. అవును,
So nobody is less actually. వాళ్ళ వాళ్ళ రోల్స్ అది. Hero is playing a positive person, negative person, అలా అంతే. యాక్టర్స్ ఇన్ లీడ్ రోల్స్ అంతే. కానీ ఇది హీరో హీరోయిన్ నేను అందంగానే కనిపించాలి. So never have I always thought that నేను అందంగా, అందం అంటే ఏంటి? అందం is relevant. మీకు నేను పర్సనల్గా నా పరిచయం ఉంటే నేను ఎలా నేను మీకు అర్థమయ్యేసరికి నేను ఎలా ఉన్నా మీకు నా నేచర్ ఇష్టం అవుతే నేను అందంగా కనిపిస్తాను.
రైట్,
నేను ఎంత అందంగా ఉన్నా నా పొగరు, నా నేచర్, నా జెలసీ, నా యాటిట్యూడ్ బాగాలేకపోతే నేను మీకు అందంగా కనిపించను.
true. Character is the real ornament.
Yes.
ఇప్పుడు మనం చూస్తే అవును,
So I've never, even when it comes to making the film or during direction or in my whole life, నేను ఎప్పుడు కూడా ఎక్కువ నా అందం మీద, నా లుక్స్ మీద ఆర్ ఇంకొకరి లుక్స్ మీద ఇంకొకరిని జడ్జ్ చేయను. నా గురించి కూడా నేను ఎక్కువ పట్టించుకోను. This is just the outermost layer of my character. ఇప్పుడు ఒక గిఫ్ట్ వస్తుంది, ఒక డైమండ్ బాక్స్ ఉంటుంది, ఒక గోల్డ్ బాక్స్ ఉంటుంది. మనం వెళ్ళి ఎంతసేపు గోల్డ్ క్వాలిటీ ఎంత ఉంది అవన్నీ చూస్తాము. లాస్ట్కి ఒక బాక్స్లో ప్లాస్టిక్లో తీసుకొస్తాం. ఇప్పుడు గోల్డ్ ప్లాస్టిక్లో ఉంది కాబట్టి గోల్డ్ వాల్యూ తగ్గుతుందా?
లేదు,
సో అదే ఒక ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ఎంత మంచి వెల్వెట్ బాక్స్లో వేసినా అది వెల్వెట్ బాక్స్ వల్ల అది జ్యువెలరీ ప్రైస్ ఎక్కువ అవుతుందా? So I don't bother much about.
దేని వాల్యూ అంతే, ఎక్కడున్నా కానీ దాని వాల్యూ దానికి ఖచ్చితంగా ఉంటుంది.
అంతే.